అందరికీ నమస్కారం మిత్రులారా. స్కిన్ అంటే ఫేస్ మీద, ముఖ్యంగా ఫేస్ మీద వచ్చేటువంటి ఈ పింపుల్స్ కావచ్చు, మచ్చలు, ఈ చిన్న చిన్న డార్క్ స్పాట్స్ లాగా వస్తూ ఉంటాయి. కొంతమందికి ఈ మంగు మచ్చల్లాగా కూడా వస్తుంటాయి. అంటే మెనోపాస్ ఏజ్ వచ్చిన తర్వాత హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వచ్చి ఆ మచ్చలు రావడం. కొంతమందికి ఈ యాక్నే యాక్నే ప్రాబ్లం వల్ల కూడా వస్తుంది. యాక్నే ఎప్పుడైనా రావచ్చు. మామూలుగా పింపుల్స్ రావడం అనేది ఆ టీనేజ్లో వచ్చేది ఉంటుంది, కానీ యాక్నే ఎప్పుడైనా వస్తుంటుంది. వీపుకు వస్తూ ఉంటుంది, ప్లస్ ఫేస్ మీద కూడా వస్తుంటుంది. ఆ వచ్చేటువంటిది ఈ యాక్నే రావడానికి బేసికల్గా ఈ ప్రొపియోని బ్యాక్టీరియం అని చెప్పి అంటారు. అది ఇన్ఫెక్షన్ కావడం వల్ల దానివల్ల వస్తూ ఉంటుంది. అది చిన్నగా మొదలై పెద్దదైపోద్ది. పెద్దదైపోయి దాని లోపల చీము చేరడము, అది కారడము, దాంట్లో నుంచి పుండులాగా కూడా కొంతమంది పడిపోతూ ఉంటుంది. కొంతమంది మొత్తం క్రాప్స్లాగా వచ్చేస్తుంది. అంటే ఒక ఏదో పంట వస్తుంది చూసారా, అలా స్టార్ట్ అయిపోయి ఇలా స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది. వీపుకి అయితే ఇంకా దారుణంగా ఉంటుంది. దురద కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండకపోవచ్చు. కానీ దురద ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే గీరతారు కదా నిద్రలో. అంటే డే టైంలో అయితే కాస్త కాన్షియస్ ఉంటుంది కాబట్టి గీరరు, కానీ నిద్రలో గీరేస్తారు. నిద్రలో గీరినప్పుడు దానిపైన మళ్ళీ స్క్రాచింగ్ అవుతుంది. స్క్రాచింగ్ దాని మీద మళ్ళీ ఈ చెమట పట్టినప్పుడు బయట ఉన్నటువంటి ఈ ఏదైనా సరే ఇన్ఫెక్టివ్ ఆర్గానిజం కాస్త దాని మీద మళ్ళీ ఓవర్ ఇన్ఫెక్షన్ అయిపోతుంది. ఇన్ఫెక్షన్ అయితే అది కాస్త పెద్ద ప్రాబ్లం అయిపోతుంది. దీన్ని చాలామందిని మేము చూసినటువంటి కేసుల్లో ఈ ప్రొపియోని బ్యాక్టీరియా వచ్చిన దానికి టెండెన్సీ టువర్డ్స్ ఎగ్జిమా అంటారు. అంటే ఈ తామర అంటారు చూసారా, అటువంటిది వచ్చేటువంటి ఛాన్స్ కూడా ఉంటుంది అని చెప్తారు. కాబట్టి ఇటువంటి ప్రాబ్లం ఏదన్నా అంటే ఫేస్ ముఖ్యంగా చాలా సెన్సిటివ్ స్కిన్ ఉంటుంది ఫేస్ మీద. ఎవరైనా ఇప్పుడు సపోజ్ లోపల బాడీ లోపల ఎక్కడైనా ఉందనుకుంటే అంత డిస్ప్లే కాదు, కానీ ఫేస్ మీద కనిపించేటువంటి ఈ మచ్చలు, పింపుల్స్ వీటన్నిటికీ అవి డిస్ప్లే అంటే చాలా కాన్ఫిడెన్స్ లెవెల్ కూడా తక్కువ ఉంటాయి. తెలిసింది, దీని గురించి మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఈసారి ఇంకొక రెమెడీ చెప్తాం, దాన్ని దాన్ని ఎలా మనం రిమూవ్ చేసుకోవాలి అనేది మన మెడికల్ షాప్ పోతాం. అదండి మనం వంటింటికి వెళ్ళిపోయి మనకు కావాల్సింది కరివేపాకు. కరివేపాకుతో కూడా మీరు ఫేస్ ప్యాక్ లాగా చేసుకోవచ్చు. కరివేపాకులో లినలూల్ అని చెప్పి ఉంటుంది, చాలా ఉంటాయి దాంట్లో ఆల్కలైడ్స్ ఉంటాయి, ఫైటోకెమికల్స్ చాలా ఉంటాయి, ఫైటిక్ యాసిడ్స్ అవన్నీ. కానీ దాంట్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది లినలూల్. లినలూల్ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ కెమికల్ ఏం చేస్తుందంటే anti bacterial, antiviral, anti fungal దానికి ఉంటుంది. ఇది ఏం చేస్తుందంటే అక్కడ ఎక్కడైతే మనం అప్లై చేస్తామో అక్కడ వ్యాసోడైల్, దాని చుట్టూ ఉండేది తక్కువ ప్లేసే ఉంటుంది. ఆ తక్కువ ప్లేస్లోనే వ్యాసో డైలిటేషన్ ఎఫెక్ట్ చేస్తుంది. వ్యాసో డైలిటేషన్ బ్లడ్ సర్క్యులేషన్ అక్కడ పెరుగుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ పెరిగితే ఆటోమేటిక్గా అక్కడ న్యూట్రిషన్ పెరుగుతుంది, ప్లస్ ఆక్సిజన్ లెవెల్స్ కూడా బాగా పెరుగుతాయి. దాంతో గ్లో అనేది అక్కడ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. యూజువల్గా ఎక్కడైనా సరే బ్లాక్ స్పాట్లు అనేది ఏదైనా పడింది అనుకోండి, మెలనిన్ కంటెంట్ అక్కడ డిపాజిట్ అవుతూ ఉంటుంది. ఇది చేయడం వల్ల మెలనిన్ మెలనిన్ అక్కడి నుంచి కూడా డ్రైన్ అయిపోయేటువంటి ఛాన్సెస్ బాగా ఎక్కువ ఉంటాయి. ఆక్సిజనేషన్ ఎక్కువ అవడం వల్ల స్కిన్ అనేది నార్మల్ టెక్చర్కి వస్తుంది. అంటే డ్రై అయిపోయి సాగినట్టు ఉండడం ఇటువంటి ప్రాబ్లమ్స్ కూడా జరగకుండా ఉంటాయి. అది ఈ లినలూల్ వల్ల అవుతూ ఉంటుంది. అది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇప్పుడు బయట తయారు చేసేటువంటి ఏ ఫేషియల్ క్రీమ్ తీసుకున్నా లేకపోతే లోషన్లు ఏది తీసుకున్నా దాంట్లో బేసికల్గా లినలూల్ అని చెప్పి చేస్తారు. థైమ్ నుంచి కూడా తయారు చేస్తుంటారు, థైమ్ ఆయిల్. కాబట్టి దీనికి ఇన్ని ప్రాపర్టీస్ మనకున్నప్పుడు మనం ఎందుకు వదులుకోవాలి? కూరలో కరివేపాకు అని చెప్పి ఏదో సామెత చెప్తుంటారు చూసారా, తినేటప్పుడు కూడా మనము అదేదో ఫ్లేవరింగ్ ఏజెంట్ లాగా వాడుకుంటూ ఉంటాం. ఏదో వాసన రావడానికి, మంచి వాసన రావడానికి వాడతామే తప్ప కూరలో అన్నం తినేటప్పుడు కూడా వస్తే ఆ కరివేపాకుని తీసి పక్కన పడేస్తాం. అందుకే ఎవరైనా పట్టించుకోకపోతే ఎవరైనా వాడుకొని వదిలేసాం అనుకో, కూరలో కరివేపాకు కరివేపాకు లెక్క నన్ను తీసేసారా అంటారు ఆ సామెత. అంటే ఆ వచ్చి మనకి ఎన్ని వస్తాయండి, మహా అయితే రెండు మూడు వస్తాయి. ఇంట్లో వేసేది ఆ ఫ్లేవర్ కోసమే ఐదారు వేస్తారు. నలుగురు మనుషులు పంచుకుంటే మహా అయితే ఒకటి వస్తుంది, దాన్ని కూడా తీసి పక్కన పడేస్తాం. అంటే మనకు తెలియక అదంతే, మనకు దాని గురించి ఐడియా లేక. కాబట్టి అది తినడానికి, అది తింటే ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి, డైజెస్టివ్ ప్రాబ్లం మీద ఎలా పనిచేస్తుంది అన్నది మనం ఆల్రెడీ ఒక వీడియో చేస్తున్నాం, దాన్ని చూడండి. ఈరోజు దీన్ని మనము ఫేస్ ప్యాక్ లెక్క ఎలా తయారు చేసుకుందాం. చేయాల్సింది కరివేపాకు తీసుకొని, గుప్పెడు కరివేపాకు తీసుకొని దాన్ని ఒక గ్లాస్ నీళ్లు పోసి దాన్ని ఉడకబెట్టండి. ఉడికిన తర్వాత ఆ నీళ్లు ఉంటాయి కదా, ఆ నీళ్లను వాడుకోవాలి మనం. ఒకటి మీ స్కిన్ సెన్సిటివిటీ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఆ నీళ్ళని తీసుకొని దాంట్లో శనగపిండి కలపాలి. మంచి అంటే శనగలు తీసుకొని వచ్చి దాన్ని ఆడించి చేసుకుంటే, బయట దొరికేటువంటి బేసన్ కాదు, బయట దొరికేటువంటి బేసన్ తినడానికి మందు కాదు, అది తిండి. కాబట్టి శనగలు తెచ్చి మీరే శనగపిండి పట్టించుకోండి. శనగబ్యాళ్ళు బేసికల్గా శనగపిండి. ఆ శనగపిండిని ఈ కరివేపాకును ఉడికించినటువంటి నీళ్లు ఉన్నాయి దాంట్లో కలుపుకోండి. శనగపిండి కలిపి కొంచెం నిమ్మరసం కూడా కలపండి, ఒక నాలుగైదు చుక్కలు నిమ్మరసం కూడా వేయండి. దీన్ని మీకు ఎక్కడైతే మచ్చలు ఉన్నాయో అక్కడ అప్లై చేసుకోవచ్చు. టోనర్ లెక్క కూడా పనిచేస్తుంది. అదే చెప్పాను కదా, జారిపోయినట్టు దాన్ని కూడా టైట్ చేస్తుంది. అది కొంచెం నీడలో ఆరాలి, ఎండలో కూర్చోవద్దు, ఫ్యాన్ కింద కానీ ఏదైనా షేడ్లో ఆరాలి. ఆరిన తర్వాత దాన్ని చన్నీళ్ళతో కడిగేసుకోండి. ఇలా రోజు విడిచి రోజు ఆల్టర్నేట్ డే మీరు చేయాలి. ఇలా చేస్తే మీకు అక్కడ ఉన్నటువంటి మచ్చలు గ్రాడ్యువల్గా ఫేడ్ అవుట్ అయిపోతూ ఉంటాయి. ఇప్పుడు బాగా ఉబ్బి ఏదో ఇన్ఫెక్షన్ వచ్చేటట్టు ఉబ్బినటువంటి పింపుల్స్ కూడా షింక్ అయిపోతాయి. అక్కడ ఫ్లాట్ జారిపోయినటువంటి స్కిన్ టైట్ అయిపోతుంది.
డ్రై అయిపోయి నిర్జీవంగా కనిపించినటువంటి స్కిన్ కూడా హెల్దీగా కనిపిస్తుంది. దూరం నుంచి చూడంగానే ఎక్కడికైనా నువ్వు వెళ్ళి ఫేషియల్ చేయించుకున్నావు బ్యూటీ పార్లర్కి పోయి అని చెప్పి అడుగుతారు పక్కన వాళ్ళు, అంత బాగా పనిచేస్తుంది. కాకపోతే డెడికేటెడ్గా దీన్ని చేయాలి. దీన్ని ఇంట్లో హౌస్ వైఫ్స్కి అయితే చాలా ఈజీ ఉంటుంది, ఎందుకంటే కొంత టైం ఉంటుంది, టైం కేటాయించగలరు. లేదా ఆఫీస్కి పోయేస్తుంటే పొద్దున్న సాయంత్రం పెట్టుకోండి. ఆఫీస్లో మాత్రం బయట పెట్టుకొని బయట పెట్టడం, దాన్ని ప్యాక్ పెట్టుకొని బయటకైతే వెళ్ళలేరు కదా. అందుకని దీన్ని ట్రై చేయండి మిత్రులారా, చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. Simple simple and very very effective. కాకపోతే ఏదైనా సరే స్కిన్కి సంబంధించిన మనం అప్లై చేసుకునేటప్పుడు ఖచ్చితంగా ముందు పెట్టుకోబోయే ముందు కొంచెం తీసుకుని ముందు పూసుకోండి, స్కిన్ మీద పూసుకొని ఒక పది పది నిమిషాలు వెయిట్ చేయండి. టెస్ట్ ప్యాచ్ టెస్ట్ అంటారు దాన్ని. లేదా అలర్జీ లాంటిది ఏమైనా వస్తుంది, కొంతమంది పడవు హెర్బల్ ప్రోడక్ట్స్ అనేటివి, హెర్బ్స్తో తయారు చేసినటువంటివి. మరీ ముఖ్యంగా న్యాచురల్గా ఏమాత్రం కల్తీ లేని పదార్థాలు మనకు పడట్లేదు, మన బాడీ అలా తయారైపోయింది. ఒరిజినల్ తెస్తే సైడ్ ఎఫెక్ట్లు వస్తున్నాయి దానికి. అందుకని చూడండి, మీకు ఏదైనా సరే అక్కడ అలర్జిక్ రియాక్షన్ లాంటిది ఏం రాకపోతే మీరు ధైర్యంగా దీన్ని వాడుకోవచ్చు. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా దీన్ని వాడుకోవచ్చు. సరేనా? వాడుకుంటారు కదా. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐడి కాలేజ్ దగ్గర సంజీవని ప్రకృతాశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్సా విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.